హాయ్, ఈ వీడియోలో హనుమాన్ దీక్ష ఎలా చేయాలి, ఏమేం చేయాలి, దీక్ష ఎలా చేయాలి అని చూపించడము జరుగుతుంది. ఇది నా ప్లేస్. ఈ దీక్షకు నేను చూస్ చేసుకున్న ఇది నా షార్ట్ టర్మ్ గోల్స్. ఈ 21 డేస్ దీక్షలో నాకు సండే రోజు స్టార్ట్ అయింది 23 March 2025కి. సో నా షార్ట్ టర్మ్ గోల్స్ వచ్చేసి ఆటోబయోగ్రఫీ ఆఫ్ యోగి 18 చాప్టర్స్ వరకు కంప్లీట్ చేసి ఉండే. ఈ 49 చాప్టర్స్ నేను కంప్లీట్ చేయడము, తర్వాత మెడిటేషన్ని ప్రాక్టీస్ చేయడం at least daily 1 hour, mantra chanting especially జై శ్రీరామ్ అని, basic fitness activities morning, no phones, no social media. తర్వాత నేను ఫాలో అయిదాం అనుకున్నది ఈ దీక్షలో కంప్లీట్గా మెటలిస్టిక్ టైప్ని రెనాన్స్ చేయడము, ఎక్కడ పాసిబుల్ అయితే ఎక్కడి వరకు వీలైతే అక్కడ వరకు ఓన్లీ సాత్విక్ మీల్స్ తినడము, that once day. Morning సూర్యోదయం ముందు పూజ చేయడము, తర్వాత సూర్యాస్తమయం అప్పుడు పూజ చేయడము, హీటర్ గీజర్ అలాంటివి వాడకుండా డైరెక్ట్ ట్యాప్ వాటర్ తీసుకోవడము, డైలీ 2 టైమ్స్ ఎనర్జీ డెవలప్ చేసుకోవడానికి టెంపుల్కి వెళ్ళడము, బ్రేక్ఫాస్ట్ అండ్ డిన్నర్కి only fruits and dry fruits తినడము. ఒకవేళ సరిపోని పక్షంలో then we can go for a small glass of milk. So ఈ 21 days no ginger, no garlic, no onion, no unwanted conversation. Most of the time మౌనంగా చాంటింగ్ చేస్తూ ఉండాలి. ఓన్లీ బిజినెస్ కాన్వర్జేషన్స్, మీ జాబ్ కానీ మీ బిజినెస్ కానీ ఇంపాక్ట్ అవ్వకుండా చూసుకోవాలి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ అఫెక్షన్స్ కానీ ఎక్కువ బాండింగ్ కానీ వాళ్ళతో. ఇప్పుడు ఈ 21 డేస్ నా పెంట్ హౌస్లో మాత్రమే నేను స్టే చేశాను. మ్యాక్సిమం వీలైనంత వరకు, అవసరం వచ్చేంత వరకు కింద మా ఫ్యామిలీ హౌస్కి కూడా నేను వెళ్ళలేదు. ప్లస్ అద్వైత ఫిలాసఫీ, the మాల సారాంశం కూడా basically you need to inculcate a habit of seeing God in every person. So that is what Advaita philosophy says, starting from Adi Shankaracharya నుంచి, రామకృష్ణ పరమహంస నుంచి, వివేకానంద నుంచి ప్రతి హిందూ గ్రంథం చెప్పేది అదొకటే, see God in every person. That is how we need to practice. So Deeksha purpose ఇది బేసికలీ. దీనిలో నుంచి మన చెడ్డ హ్యాబిట్స్ అన్ని తీసేసి మంచి హ్యాబిట్స్ అలవాటు చేసుకోవడమే దీక్ష సారాంశం.